नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें।
40 సంవత్సరాల క్రితం బివై నగర్, సుందరయ్య నగర్, రాజీవ్ నగర్, ఇంద్రానగర్, అట్లాగే పద్మనగర్ సంబంధించినటువంటి ఈ నిరుపేదలకు పట్టాలు ఇచ్చి ఇల్లు కట్టుకోవడం జరిగింది. ఇప్పటికి 40 సంవత్సరాలు అయిపోతుంది. మరి ఇప్పటికీ ఆ స్థలాల్లో నివసించే వారికి బ్యాంకులో లోన్ దొరకక, మరి ఏదైనా వ్యాపారం చేసుకోవాలన్నా, ఇతర ఇల్లు నిర్మించుకోవాలన్నా ఎలాంటి హక్కులు లేవు. దానివలన ఇక్కడ ఈ ప్రాంతాల్లో నివసించినటువంటి ప్రజలకు తీవ్ర ఇబ్బందులు గురవుతా ఉన్నారు. ఈ విషయంపై గత 4-5 సంవత్సరాల నుంచి అనేక సందర్భాల్లో అందరికీ ప్రజాప్రతినిధులకు, ప్రభుత్వానికి ఈ ఏరియాలలో నివసిస్తున్న ప్రజలందరూ విజ్ఞప్తులు ఎన్నికల సందర్భంలో కూడా తెలియడం జరిగింది. అన్ని పార్టీలు మరి రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పిస్తాం, మరి ప్రభుత్వం అంటే వాళ్ళకు లోన్ వచ్చే విధంగా వాళ్ళ పూర్తి హక్కు కల్పిస్తామని చెప్పడం జరిగిందని ఇంతవరకు అమలు చేస్తలేరు. మరి దీని మీద కూడా మున్సిపాల్లో కూడా తీర్మానం చేయడం జరిగింది. అయినా కూడా సంవత్సరం అయిపోయింది, దాన్ని కూడా అమలు చేసే పరిస్థితి లేదు. కాబట్టి మేము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మరి ఇది ఏదైతే ఉందో, ఏ ప్రభుత్వం ఇచ్చినటువంటి 40 ఏళ్ల కింద ఇచ్చినటువంటి ఏదైతే పట్టాలు ఉన్నాయో అవి రిజిస్ట్రేషన్ ఏదైతే అన్ని ఏదైతే పట్టా ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారో దాని లెక్క అన్ని హక్కులు కల్పించే విధంగా అవకాశం కల్పించాలని సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి దీన్ని ఒకసారి ఆలోచించాలి. ఎందుకంటే బీవై నగర్ ఏర్పడి ఇప్పుడు 40-45 సంవత్సరాలు అవుతుంది. మరి అక్కడ ఇల్లు కట్టుకోవాలని లోన్ దొరకని పరిస్థితులు ఉంది. మరి ఏదైనా వ్యాపారం పెట్టుకోవాలని లోన్ దొరకని పరిస్థితి ఉంది. దానికి ఎలాంటి హక్కు లేని పరిస్థితులు, కేవలం నివాసానికి ఉపయోగపడే పద్ధతులు ఉంది. కాబట్టి ఇన్ని సంవత్సరాలైనా కూడా మరి ఏ రకంగా ఉపయోగపడతలేదు. కాబట్టి మరి దాని మీద మరి ఆలోచించి ప్రభుత్వం ఒకసారి మరి దీన్ని గత ప్రభుత్వంకి విజ్ఞప్తి చేసినాం, వాళ్ళు చేస్తా చేస్తా చేయలేదు. మరి ఇప్పటికని కాంగ్రెస్ ప్రభుత్వం మరి దాన్ని ఆలోచించి వెంటనే ఈ నిర్ణయం చేసి రిజిస్ట్రేషన్ కల్పించే విధంగా వాళ్ళ పూర్తి హక్కులు ఏదైతే సొంత జాగాలు ఎట్లున్నాయో దాని లెక్కనే దీన్ని చేసే విధంగా జీవో తీసుకొచ్చి చట్టపరంగా చేయాలని ఈ సందర్భంగా సిపిఎం డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఇక్కడ ఉన్న ప్రజలకు ఈ అవకాశం కల్పిస్తే ఆర్థికంగా అట్లాగే వ్యాపార పరంగా అన్ని రకాల ఈ ప్రాంతం అభివృద్ధి చెందే పరిస్థితి ఉంది. కాబట్టి ఈ దిశగా ఆలోచించాలని, లేని పక్షంలో మరి ఈ ఏరియాలో ఉన్నటువంటి నివాసంలో ఉన్న ప్రాంత ప్రజలతోటి మరి పెద్ద ఎత్తున ఒక కమిటీ వేసి ఆందోళన కార్యక్రమం కూడా చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.